Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
జానుకి ఫేమస్ అయిపోయాక ఇది వచ్చేసాక యాటిట్యూడ్ ఎక్కువ, పొగరు ఎక్కువ.
ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జ్‌మెంట్.
డ్యాన్స్ షో చేయమంటే రొమాన్స్ షో చేసేస్తున్నారా, ఎక్స్పోజింగ్ షో చేస్తున్నారా?
డాన్స్ తెలిసినోడైతే అలా పెట్టడు.
జానుకి ఫోక్ సాంగ్స్ తప్ప మిగతావి చేయడం చేత కాదు.
ఇప్పుడు డోలే డోలే సాంగ్‌కి ఎక్స్‌ప్రెషన్స్ ఉన్నాయి. డోలే డోలే సాంగ్‌కి ఎలా ఎయ్యాలి? చిన్న పిల్లలాగా డోలే డోలే అనాలా?
ప్రొఫెషన్లో సూపర్ స్టెప్లు వేసిన జాను లైఫ్లో రాంగ్ స్టెప్స్ వేసింది ఏంటంటే
నేను ఒప్పుకుంటాను దానికి.
3 years love సడన్గా ఒక రోజులో బ్రేకప్.
అనవసరంగా వదిలేసానని కాదు కానీ, ఇలా కాకుంటే బావుండేది.
ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేసావా విడిపోయినాక?
చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు నన్ను. నేను మొగుడు వదిలేసారంటరా దీన్ని. ఇదేం చేసిందోరా?
ఎవరున్నారు నీకు సపోర్ట్గా?
మమ్మీ డాడీయే.
ఏమన్నారు?
ఫస్ట్ మా డాడీకి సారీ అని చెప్పాలని ఉంది గట్టిగా హగ్ చేసుకొని. కానీ ఆయనకి ఆ ఫీలింగ్స్ ఉండవు. ఎందుకు చేసుకున్నావు అని అడగలేదు. మేమిద్దరం కలిసి ఇంటికెళ్ళినప్పుడు
నాకు జరిగిన లైఫ్లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది. కరెక్ట్ అనుకుంటున్నారా?
వాడొచ్చి నన్ను క్వెషన్ ఏస్తాడు. అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా అని.
జానీ మాస్టర్ ఇష్యూ తర్వాత శేఖర్ మాస్టర్, జాను లిరి వీల్దే ఇష్యూ.
అసలు మాస్టర్‌కి నేనెవరో తెలీదు.
ఎందుకు శేఖర్ మాస్టర్ అంత లేపుతున్నాడో నాకు అన్న.
కొంచెమైనా బుర్రుందే.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టుంది.
ఈ ఎవడో ఒకడు ఉంటాడు కదా! వాడు ఏంటంటే మనం కొత్త వాళ్ళం కాబట్టి వాడు ఏంటి మరి మార్నింగ్ తీసుకెళ్ళాడంటే
అబ్బా ఇండస్ట్రీలోకి అనవసరంగా వచ్చానే, రాకుండా ఉండాల్సింది.
సేమ్ డాన్స్, సేమ్ ఎక్స్‌ప్రెషన్స్. ఏంట్రా బాబు యూట్యూబ్‌లో ఈమె ఒకతే ఉందా తీసేయండిరా.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఫోక్ డాన్సర్ జాను ఈరోజు మనతో ఉంది. ఈ మధ్య కాలంలో ఢీ షో చూశారు, టైటిల్ విన్ అయ్యి మంచి సెలబ్రేషన్స్లో ఉంది. చాలా రోజుల నుంచి ఇంటర్వ్యూ అడుగుతుంటే కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ ఫైనల్గా నా దగ్గరకు వచ్చింది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ప్రోమోలో సగం చూసి ఉంటారు. మిగతా విషయాలు తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తను చెప్తుందో లేదో తన్నే అడుగుదాం. జాను, ఎలా ఉన్నావు?
హాయ్.
బాగున్నావా?
చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు?
నేను సూపర్.
<laughs>
మీలాంటి గెస్టులు అందరూ వచ్చినంత వరకు నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను.
వస్తూనే ఉంటారు కదా!
<laughs> ముందుగా congratulations Dhee title విన్నర్కి.
<laughs> ఆ! Thank you.
And నా show no filter, no filter with Shiva.
Okay.
అంటే నేను ఫిల్టర్ లేకుండా క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు ఫిల్టర్ లేకుండా సమాధానం చెప్పాలి.
హ్మ్. చెప్తాను.
స్టార్టింగ్ ఏది దీనికి ఆ ఫిల్టర్ అని అనొద్దు.
ఓకే.
స్టార్టింగ్ నార్మల్గా ఉంటుంది, తర్వాత కూడా నార్మల్గా ఉంటుంది.
<chuckles> తెలుసు మీ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను కదా! <laughs> తెలుసు మీరెంత.
<laughs> యాహ్! ఎలా ఉంది ఇప్పుడు జర్నీ, నీ జర్నీ మొత్తం?
ఓకే. బావుంది.
యాహ్! అసలు నీకు ఈ ఫోక్ డాన్సర్ అంటే డాన్స్‌లో టైప్స్ ఉంటాయా?
చాలా టైప్స్ ఉంటాయి.
చాలా టైప్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ ఫోక్ డాన్సింగ్ అంటే ఇంట్రెస్ట్ ఎందుకొచ్చింది? అసలు డాన్సర్ మీద నీకు ఎందుకని ఎప్పుడొచ్చింది?
హ్మ్.
ఎలా వచ్చింది?
చిన్నప్పుడు స్కూల్‌లో డాన్స్ చేసేదాన్ని.
హ్మ్.
శ్రీధర్ మాస్టర్ అని ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
క్లాస్‌కెళ్ళేదాన్ని నేనక్కడ.
హ్మ్. హ్మ్.
సో, డాన్స్ నేర్చుకున్నా. మా డ్యాడీకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే ఫస్ట్ డాన్స్.
డాన్స్ మీద.
హ్మ్.
ఆ!
తనే క్లాస్‌కెళ్ళి పంపించాడు. క్లాసికల్ కూడా నేర్చుకున్నాను నేను.
హ్మ్.
క్లాసికల్ చేశాను. తర్వాత నార్మల్‌గా ఉంటాయి కదా!
హ్మ్.
మన ఊర్లల్లో ఏం చేస్తారు కాంపిటీషన్స్ పెడతారు.
హ్మ్. అవును. ఆ!
అలాగా చేసేదాన్ని ఎక్కువ కాంపిటీషన్స్.
అవునా? ఆ!
నేను డాన్స్ అంటే చిన్నప్పుడు అంత లేదు కదా!
హ్మ్. హ్మ్.
అలా డాన్స్ నేర్చుకుని శ్రేయ హీరోయిన్ తెలుసు కదా!
హ్మ్. ఆ! ఆ!
తను డాన్స్ చేస్తుంటే టీవీ దగ్గర కూర్చొని ఇలాగే చేస్తాను. అబ్బా! నేను ఇలా చెయ్యాలి.
హ్మ్.
తనని చూసే నేను ఆ!
ఇన్‌స్పైర్ ఫుల్. అండ్ ఇన్‌స్పిరేషనే తనా?
సీరియస్‌గా. ఆ! నిజంగా చిన్నప్పుడు తనని చూసే నేను ఇలా చేయాలి, ఇలా నడుము తిప్పాలి, ఇలా ఉండాలి అనుకోని అలా నేర్చుకున్నాను.
హ్మ్. ప్రెజెంట్ పర్ఫెక్ట్ ఇప్పుడు తనలా చేస్తున్నావా?
<laughs> తనలా అంటే కొంచెం అనుకో.
<laughs>
చూసేవాళ్ళు చెప్పాలి. నేను చెప్పకూడదు.
ఏ అలా ఏం లేదు.
<chuckles>
బా చేస్తున్నావు మరి. యాహ్!
హ్మ్.
నీ కొరియోగ్రాఫర్ నీ గురువు ఎవరని చెప్తే ఏమని చెప్తావు?
శ్రీధర్ మాస్టర్.
ఆయనే నీ గురువా? దాని తర్వాత మొత్తం నీకు ఫైనల్ వరకు ఆయనే ఉన్నారా?
అంటే ఫైనల్ వరకు కాదు.
హ్మ్.
నేను ఫోక్ ఇండస్ట్రీకి రాకముందు నుంచి తనే నా గురువు.
హ్మ్.
తన దగ్గర నేర్చుకున్నాను.
ఈ ఫోక్‌లో నీకు ఎలా అవకాశం వచ్చింది?
అంటే బేసిక్‌గా ఈవెంట్స్ ఎక్కువ చేసేదాన్ని.
హ్మ్.
అప్పుడు నార్మల్‌గా నన్ను చూస్తా ఉంటారు కదా! వచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎక్స్‌ప్రెషన్స్ బాగున్నాయి. ఈ పిల్ల బాగా చేస్తుంది.
హ్మ్.
ఫోక్ సాంగ్స్‌లో ఫస్ట్ సైడ్‌కి చేశాను నేను.
హ్మ్.
<clears throat> గంగక్క తెలిసే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, గంగక్క సాంగ్స్‌లో అలాగా సైడ్ డాన్సర్‌గా చేశాను ఫస్ట్.
హ్మ్. హ్మ్.
తర్వాత బేసిక్‌గా ఏమైందంటే సై టీవీ మీ అందరికీ తెలుసు.
అవును.
తిరుపతి అన్నయ్య.
తెలుసు. తెలుసు. తెలుసు.
ఇంకొకటి పొద్దుపొడి శంకర్ అని చెప్పేసి మన ఆ అన్నయ్య ఫస్ట్ 'రావే రావే పెద్దమ్మ' సాంగ్‌కి సరితక్క అని ఒక అక్క ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
తను నాకు కాల్ చేసి నీ డాన్స్ బాగా నచ్చిందే.
హ్మ్.
వాళ్ళు నిన్ను అడుగుతున్నారంటే ఫస్ట్ కోరియోగ్రఫీ, ఫస్ట్ యాక్టింగ్ చేసింది అదే సాంగ్.
హ్మ్. హ్మ్.
'రావే రావే పెద్దమ్మ'.
హ్మ్.
తర్వాత సై టీవీలో 'దందన' సాంగ్ అందరికీ తెలుసు.
ఆ! తెలుసు. నేను కూడా బాగా విన్నా.
ఈ 2 సాంగ్స్‌తోని అందరికి తెలిసిపోయాను. ఇంకా స్టార్ట్ అయిపోయింది అక్కడి నుంచి.
హ్మ్. ఇప్పుడు ఒక సాంగ్ ఉంటే సాంగ్ వినాలనుకుంటుంటారు.
హ్మ్.
కొంతమంది డాన్స్ చూస్తుంటారు. అంటే ఫోక్ అనంగానే విలేజ్ సైడ్ గాని, మాస్ పీపుల్ గాని ఎక్కువ చూస్తూ ఉంటారు కదా!
హ్మ్. హ్మ్. అవును.
నిన్ను పలకరించే ఆడియన్స్ ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ నిన్ను పలకరిస్తుంటారు?
నన్నెక్కువ పల్లెటూరు వాళ్ళు.
పల్లెటూరు వాళ్ళు.
చాలా.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగానే చూస్తారు.
హ్మ్.
పనికి పోయి వస్తారు కదా!
హ్మ్. హ్మ్.
నాకు చాలా మంది కొన్ని వీడియోస్ పెట్టారు.
హ్మ్.
"అరేయ్! జానమ్మ వీడియో పెట్టురా యూట్యూబ్‌లో పెట్టు" తినుకుంటూ చూస్తారు. పనికెళ్ళొచ్చి అలసిపోయి.
హ్మ్. హ్మ్.
నా అలాంటి చాలా ఇష్టం.
అంటే పాడిన వాళ్ళకన్నా చూసేవాళ్ళు మనకు కనిపించే వాళ్ళకే ఎక్కువ ఇది గదా!
చూసేవాళ్ళు ఎక్కువ. ఆ! ఎక్కువిది.
ఆ!
పాపం పాడిన వాళ్ళకి వస్తది. బట్ మనమే పాడినాం అనుకుంటారు చాలా మంది.
అవును. అవును.
కొంతమంది తెలీదు కదా!
అడిగారా నిన్నెవరైనా?
అడిగారు ఈ పాట నువ్వు నేను కాదమ్మా పాడింది. నేను యాక్టింగ్ చేస్తాను.
ఆ!
పాడింది వేరే వాళ్ళని చెప్పాను చాలా సార్లు.
నీకు యాక్టింగ్ ఇష్టమా? ఓన్లీ డాన్స్ ఇష్టమా?
యాక్టింగ్ కూడా ఇష్టం.
యాక్టింగ్ ఇష్టం. ట్రై చేసావా ఎప్పుడైనా?
ట్రై చేశాను చిన్న చిన్నగా. <chuckles> 'తుపాకీ రాముల్లో' చేశాను కదా!
ఏం ట్రై చేసావు?
నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను.
ఆ! ఆ! యాక్చువల్‌గా చాలా మందికి సినిమాల్లో, మూవీస్‌లోని చెయ్యాలి డాన్సు.
హ్మ్.
లైక్ ఇలా మూవీస్ మొత్తం బ్యాక్ సైడ్ ఉంటారు కానీ, లేకపోతే ఫ్రెండ్‌గా చేసి, లేకపోతే ఇలా డాన్స్ చేయాలనుకుంటారు కానీ, ఫోక్‌కి అంత చాలా మంది ఎక్కువ రారు.
అవును. అవును.
మ్యాక్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు. బట్ నువ్వు ఎందుకు ఇదే అనుకుని ఉండిపోయావు?
అంటే నేను బేసిక్‌గా ఇప్పుడు తెలంగాణ అమ్మాయి అని అంటారు కదా!
అవును.
నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి నేను దానికి అయిపోయాను ఇంకా.
హ్మ్.
నేను తెలంగాణ అమ్మాయిలాగానే ఉండాలి.
హ్మ్. హ్మ్.
నేను తెలంగాణ అమ్మాయిలాగానే పేరు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది అంటే మూవీస్‌లో చెయ్యాలి అని ఎవరికైనా ఉండిద్ది.
హ్మ్.
కానీ మూవీస్‌లో కూడా ఈ తెలంగాణ సాంగ్స్, స్పెషల్ సాంగ్స్ ఉంటాయి కదా!
హ్మ్. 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 హ్మ్.
Folk songs.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూవీస్‌లో కూడా ఫోక్ సాంగ్స్ పెడుతున్నారు.
అవును.
అలాంటివి వస్తేనే చేస్తాను.
హ్మ్. హ్మ్.
లేకపోతే వేరే చేయను.
ఇప్పటి వరకు ఎన్ని చేసుంటావు నువ్వు?
2000 దాటిపోయి ఉంటాయి.
ఆ?
లెక్క పెడితే ఇంకా చాలా వస్తాయి.
2000 వీడియోసా?
<laughs> అవును.
బానే సంపాదించావు.
ఓయమ్మా! <laughs> సంపాదించడం ఎక్కడ?
<laughs>
అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఇంత, సెకండ్, థర్డ్, ఫోర్త్ అంతే.
ఆ! ఆ!
మరీ ఇంత కాదు.
ఎంత నుంచి స్టార్ట్ చేసావు నార్మల్‌గా?
చెప్పకూడదు.
ఓయ్! నార్మల్‌గా.
అంటే నేను ఈవెంట్ స్టార్ట్ చేసినప్పుడు 1500 నుంచి స్టార్ట్ చేశాను.
ఫస్ట్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు?
1500, 1000, 1000, 1000. 20,000 అనుకోండి ఒక సాంగ్‌కి. నార్మల్‌గా చెప్తున్నాను. <laughs>
త్రిబుల్ త్రిబుల్ ఏసుకోండి ఇది. <chuckles>
త్రిబుల్ ఏం లేదు.
ఫోక్ సాంగ్స్‌కి నేర్పించే కొరియోగ్రాఫర్స్ నార్మల్‌గా సాంగ్స్‌కి కొరియోగ్రాఫర్‌కి తేడా ఉందా? ఏం తేడా? వాళ్ళు ఇది చేయగలరా?
ఫోక్ సాంగ్స్ చేసేవాళ్ళు చాలా మంది అంటే వాళ్ళకున్న టాలెంట్ చాలా ఉంటది. కానీ ఓన్లీ ఫోక్ వరకే ఉండిపోయారు. వాళ్ళు ఒకవేళ ఇటొస్తే మాత్రం చాలా బావుంటది.
హ్మ్.
అంటే నేను చూసినంత వరకి.
హ్మ్.
ఇప్పుడు నా సాంగ్స్ కొన్ని నేనే చేసుకుంటాను.
హ్మ్.
కానీ చూసే వాళ్ళకి సేమ్ వే కనిపిస్తది కాబట్టి శేఖర్ మాస్టర్ ఉన్నారు.
హ్మ్.
శేఖర్ వైరస్ అని చెప్పేసి.
హ్మ్.
చాలా బాగా చేస్తాడాయన.
హ్మ్.
శేఖర్ మాస్టర్ ఆ శేఖర్ మాస్టర్ కాదు.
ఓకే.
శేఖర్ వైరస్.
ఓకే. ఓకే. ఆ! ఆ!
<laughs> మీ ఎక్స్‌ప్రెషన్స్ మారిపోతున్నాయి మళ్ళీ. <laughs> శేఖర్ వైరస్ అని, ఆ తర్వాత శాంతిరాజ్ మాస్టర్ అని, నమ్రీత్ అని తమ్ముడు ఉంటాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కళ్యాణ్, ఇంకెవరున్నారు, రాజేష్ మాస్టర్ అని, రఘు జాను అని చెప్పేసి తమ్ముడు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ ఏంటంటే ఫోక్ మాస్టర్సే అంటారు కానీ వాళ్ళకున్న టాలెంట్ చాలా ఉంటది.
వాళ్ళు కోరుకున్నారా ఎప్పుడైనా ఈ కొరియోగ్రాఫర్‌గా మీరు మారొచ్చు కదా! మామూలుగా నేర్పించొచ్చు కదా! అని నువ్వు సపోర్ట్ చేయడం ఏమైనా చేసావా?
అంటే సపోర్ట్ అంటే సాంగ్స్ ఇస్తాం. ఈ కొరియోగ్రాఫర్ అయితే బావుంటది.
హ్మ్.
ఇది చెయ్యండి అని చెప్తాం కానీ మరీ ఇండస్ట్రీ గురించి మనకు తెలియదు కదా! ఇండస్ట్రీకి వెళ్ళానని చెప్పలేం.
ఇప్పుడు ఇండస్ట్రీ పర్సనే కదా నువ్వు.
ఇప్పుడు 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 చేస్తాను.
ఆ!
ఒకవేళ ఎవరైనా అడిగితే వీళ్ళున్నారు మాస్టర్ తీసుకోండి, లేకపోతే వీళ్ళున్నారు తీసుకోండి అని చెప్పి చెప్తాం.